పెరవలి మండలం కాకరపర్రు గ్రామంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ స్వర్ణమయం కావడం తథ్యమని స్వర్ణాంధ్ర ఎట్ 2047 పోస్టర్ ఆవిష్కరణ చేశారు. పౌష్టికాహార వారోత్సవాల్లో సీమంతం జరుపుకుంటున్న గర్భిణులను ఆశీర్వదించారు. ప్రణాళికాబద్ధంగా రాష్ట్రంలోని ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. కూటమి ప్రభుత్వ పాలన 100 రోజులు పూర్తయిన సందర్భంగా కాకరపర్రు గ్రామంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి హాజరైన ఆయన పలువురు నుండి అర్జీలు స్వీకరించారు. స్వర్ణాంధ్ర ఎట్ 2047 పోస్టర్ను మంత్రి ఆవిష్కరించారు. మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పౌష్టికాహార వారోత్సవాలు కార్యక్రమంలో పాల్గొని గర్భిణులను మనసారా ఆశీర్వదించారు. పండంటి బిడ్డను కనబోయే మహిళల ఆశీస్సులు ప్రభుత్వానికి మంచి చేస్తాయని భావిస్తున్నామన్నారు. ఆయన మాట్లాడుతూ ఇది మంచి ప్రభుత్వం అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజావేదిక కార్యక్రమం జరుగుతుందన్నారు. ఇది మంచి ప్రభుత్వం అనేది ప్రజల మనసుల్లో నుండి వచ్చిన మాట అన్నారు. కూటమి ప్రభుత్వం మంచి చేస్తుందని ప్రజలు నమ్మారన్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ పనితీరుపై ప్రజలు సంతృప్తి స్థాయిని తెలుసుకుని వారి ప్రజామోదం తర్వాత ఇంటింటిపై ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను అతికిస్తున్నామన్నారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు Burugupalli Sesharao, agriculture JD, MPDO, tahsildar, Kakaraparru గ్రామ సర్పంచ్ ఆదిలక్ష్మి, ఎంపీటీసీ రంగారావు, టీడీపీ జనసేన పార్టీల మండల అధ్యక్షులు శ్రీనివాసరావు, పెప్పర రవి, నాగేశ్వరరావు, ఇతర అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనసుల్లోంచి ఈ ప్రభుత్వం మాకు మంచి చేస్తుందనేటువంటి మాట వినడం ద్వారా, వారి మనసులో ఉన్నటువంటి భావాన్ని తెలుసుకోవడం ద్వారా, వారందరి ఆమోదంతో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి స్టిక్కర్ని వాళ్ళ ఇళ్ల దగ్గర అంటించడం కోసం, తద్వారా ప్రజలందరి ఆశీస్సుల్ని, జరిగింది కేవలం 100 రోజులు మాత్రమే. ఈ 100 రోజుల కాలంలోనే ఇన్ని మంచి కార్యక్రమాలు చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని మీ చల్లని మనసుతోటి, అమృత హస్తాలతోటి దీవించే విధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందుకే దీనికి శుభాశీస్సులు అందజేయాలనేటువంటి ఆలోచనతోనే రాగానే అక్కడ నిండు గర్భిణులైనటువంటి మహిళా తల్లులు వాళ్ళతోటి సీమంతం కార్యక్రమాన్ని మన women and child welfare department వారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్పంచుకున్నాం. ఆ తల్లుల యొక్క మొహంలో ఉన్నటువంటి చిరునవ్వు, రేపో మాపో పండంటి మగబిడ్డను కానీ ఆడబిడ్డను కానీ కనేటువంటి సందర్భంలో వారు ఇస్తున్నటువంటి ఆశీస్సులు అవి ప్రభుత్వానికి పూర్తిగా ఉపయోగపడతాయనేటువంటి మాటతోటి ఆ కార్యక్రమం చేసుకుని, అంతకుముందు పొలం పిలుస్తోంది. ఇవాళ ఇప్పుడే మీరందరూ కూడా చూశారు ఈ పోస్టర్స్. పొలం పిలుస్తోంది అనేటువంటి కార్యక్రమాన్ని జేడీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. దాని ద్వారా పెట్టుబడిని తగ్గించుకోవడం ఎలాగా, దిగుబడిని పెంచుకోవడం ఎలాగా అనేటువంటి అంశాల మీద కూడా మీకు విజ్ఞానాన్ని అందించడానికి ప్రతి వారం కూడా 2 రోజుల పాటు మంగళవారం, బుధవారం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేటువంటి విధానాన్ని ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది.